ఎఫ్సి స్పిరిచువల్ ప్రేక్షకులకు స్వాగతం ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం ముందుగా ఈ వారంలో గ్రహాలు ఎక్కడ ఎక్కడ ఉన్నాయో చూద్దాం ముందుగా మనకి ఈ వారంలో కుంభరాశిలో రాహువు మరి సింహరాశిలో కుజకేతువులు ఉన్నారు బుధుడు కర్కాటక రాశి తర్వాత రవి గురులు మిథున రాశి శుక్రుడు స్వక్షేత్రగతుడే వృషభ రాశి శని మీనరాశి ఈ విధంగా ఉన్నటువంటి ఈ గ్రహాలు పన్నెండు రాశులపైన ఏ విధంగా మనకి ప్రభావాన్ని చూపిస్తాయో ద్వాదశ రాశుల మీద వీటి యొక్క ప్రభావాన్ని విడివిడిగా తెలుసుకుందాం ఓం వసుదే వసు దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదే కవీరం సింహ రాశివారు ఈ సింహరాశి వారికి ఈ వారంలో దూరవ ప్రయాణాలు తిరుగుతూ ఉంటారు భక్తి పీక్ స్టేజ్లోకి వెళ్ళిపోతుంది అదేవిధంగా ఈ యొక్క సప్తమంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన పిచ్చి ముదిరి ఓ బల్లి ఓసరవిల్లు అయినట్టుగా ముదిరి ఓసరవిల్లు అయినట్టుగా వీరు దూరవ ప్రయాణాలు మాత్రం గ్యాంగ్ గ్యాంగ్ సింహరాశి వాళ్ళు అంతా చేస్తారు మరి స్వక్షేత్రంలో ఉండరు అందువల్ల ఈ యొక్క సింహరాశి వారికి అరే ఒక మా ఇంట్లో వాళ్ళు ఏమైపోయారు మా ఆఫీసులు ఏమైపోయినాయి ఎంతసేపు ఏదో ఒక సమస్య అక్కడ ఉన్నప్పుడు అవి పట్టించుకోరు ఇక్కడ ఉన్నప్పుడు వచ్చినటువంటి దేవాలయాలను చూసుకోకుండా ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటారు ఈ రకంగా ఉంటారు కాబట్టి అష్టమ స్థానంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన పనులు లేటైతే నిరాశ పడకూడదు అలాగే ఈ సింహరాశి వారికి కేతువులు ఉండడం వల్ల వైరాగ్య భావన అనేటటువంటిది వస్తుంది అలాగే భక్తి బాగా పెరుగుతుంది కోపం బాగా పెరుగుతుంటుంది ఈ యొక్క బుధడు మనకి వ్యయస్థితిగతుడై ఉండడం వలన మనకు పొలాలు కనుక ఉన్నా మరి వాటికి అంతా కూడా లాస్ రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఈ యొక్క పొలం విషయంలో కౌలకిచ్చినటువంటి వాళ్ళు మీకు ఎగ్గొట్టకుండా మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అలాగే కిరాణా షాపులు బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు ఏ రకమైనటువంటి అయినా పర్వాలేదు అటువంటి వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలా ఈ విధంగా ఉండడం వల్ల మీకు ఈ రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది పరిహారాల దగ్గరకు వచ్చేసరికి ఈ యొక్క సింహరాశి వారికి మరి రాహు విథండవాదం అధికంగా చేస్తారు కాబట్టి రాహు జపం చేసుకోండి రాహు స్తోత్రాలు చదవండి రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్నిచ్చి పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహా ఈ యొక్క బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి శుభమస్తు